తప్పెక్కడుందో తేల్చకుండా చర్చల్ని డైవర్ట్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి రోజులు. వాస్తవంగా బోయింగ్లో లోపాలేంటి బయటికి కనబడి, ఇప్పుడు మిగ్గుల్లో లోపాలు బయటికి తేల్చకుండా దశాబ్దాల తరబడి అయ్యేవాడాం 60 ఏళ్ళ నుండి. వందల సంఖ్యలో మన పైలట్లు ప్రాణాలు కోల్పోయారు, వందల సంఖ్యలో మిగ్గులు కూలిపోయినాయి. కానీ ఆ సంస్థల యొక్క ఆధిపత్య ధోరణి, వాళ్ళ యొక్క ఒత్తిడితో మన వాళ్ళు దర్యాప్తులు ఏం చేయలే. ఆ దరిద్రాన్ని భరించింది మన కష్టపడి ఎదిగినటువంటి పైలట్లు, వాళ్ళ కుటుంబాలు వీధిని పడ్డాయి. సరే, ఏదో ఒక పరిహారం ఇస్తారు కాబట్టి బతికేస్తారు. అట్ the same time ఇప్పుడు బోయింగ్ మొన్న అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. లోపం ఎక్కడుందంటే మ్యానుఫ్యాక్చరింగ్లో అన్నా జరగాలి, లేదా కుట్ర అన్నా జరగాలి. కుట్ర కంటే మ్యానుఫ్యాక్చరింగ్ లోపం వైపు ఎక్కువ వెళ్తుంది. దాన్ని డైవర్ట్ చేయడానికి రకరకాల కథలు నడుపుతున్నారు. ఇంకో 5-6 నెలల దాకా అది, ఆ తర్వాత ఎవరికి అర్థం కాని ఓ రిపోర్ట్ ఇచ్చేసి క్లోజ్ చేసేస్తారు. అంతగా ప్రెషర్ ఉంటుంది. ఇప్పుడు అదే బోయింగ్ 787 మ్యాక్స్ వచ్చేటప్పటికి ఫైర్ యాక్సిడెంట్.